Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
తెలంగాణలో ట్రిపుల్ ఆర్ ట్యాక్స్ అంటూ ఒకటి నడుస్తుంది, రైట్?
హ్మ్.
డబుల్ ట్యాక్స్తో పాటుగా రైట్ రజాకార్ ట్యాక్స్ అంటూ ఏంటది?
హ్మ్. ఇది తప్పమ్మ. ఎందుకంటే రాహుల్ గాంధీ కానీ, అంటే నాకున్న నాకున్నటువంటి కొంత సమాచారం, రాహుల్ గాంధీ కానీ రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, వీళ్ళిద్దరూ డబ్బులు కాశపడేటట్టయితే వాళ్ళ ఆస్తులు ఇప్పుడు ఎంత ఉన్నాయి, రేపు ఎంత ఉన్నాయి మనకే తెలుస్తుంది. మనమే బయట పెడతాం, మనకు ఆ మొహాటాలే ఉన్నాయి. ఇప్పుడు రాహుల్ గాంధీ ఇన్నేళ్ళు ఉన్నాడు. రాహుల్ గాంధీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి రాహుల్ గాంధీ ఎంత సంపాదించుకోవాలా? ఇప్పుడు కేసీఆర్ కుటుంబం పదేళ్ళు ఎంత సంపాదించింది అందరూ చూస్తూనే ఉన్నారు. మరి అట్లా గాంధీ, రాజ ఇందిరాగాంధీ, నెహ్రూ, రాజీవ్ గాంధీ, ఆ తర్వాత వచ్చినటువంటి గవర్నమెంట్లో అంటే మన్మోహన్ సింగ్ అని వీళ్ళు కానీ వాళ్ళ వెనకాల ఉంది సోనియా గాంధీ గారే కాబట్టి చైర్పర్సన్గా. మరి వీళ్ళు ఎన్ని వేల కోట్లు సంపాదించుకోవాలా? మోతీలాల్ నెహ్రూ నెహ్రూ తండ్రి ఎవరైతే ఉన్నారో ఢిల్లీలో ఎన్ని ఆస్తులు డొనేట్ చేశారు వాళ్ళు. మరి వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎంత డబ్బు సంపాదించి పార్టీల కింద, పార్టీ ఫండ్ కింద పెట్టుకోవచ్చు. మరి బీజేపీ అత్యధిక ధనవంతమైన పార్టీ అది. అది ఈ పదేళ్ళే ప్రభుత్వంలోకి వచ్చేసి మొత్తం కలిపిన పన్నెండేళ్ళు వాళ్ళు చేసినట్టుగా చూసుకోవాలి మొత్తం చరిత్ర. అది వాజ్పేయి గారిది కానివ్వండి, ఇటు మోడీ గారిది కానివ్వండి. అంటే పన్నెండు పదమూడేళ్ళు వాళ్ళు అధికారంలో ఉండి ఇన్ని అత్యధిక ధనవంతమైన పార్టీ అయింది కదా. అంటే వాళ్ళు వాళ్ళ మీద ఉన్న ఆరోపణలు వేరు, వీళ్ళ మీద వచ్చే వేరు. ఇంక వీళ్ళకి are tax అనే పదం చూడటానికి మంచిగా అనిపించి అన్ అంటున్నారేమో కానమ్మా, వీళ్ళకి పని చేసుకునే టైం ఎక్కడుంది ఇప్పుడు? ఈ మూడు మూడు నెలల్లో వాళ్ళు ఏం చేసుకున్నారు అసలు? ఇప్పుడు వాళ్ళు ఏమైనా కొత్త పథకాలు పెట్టి కొత్త ప్రాజెక్టులు పెడితే డబ్బులు వస్తాయమ్మా. ఇప్పుడు ఎక్కడన్నా పదివేల కోట్ల ప్రాజెక్టు పెట్టారంటే వంద కోట్లు వెయ్యి కోట్లు తీసుకున్నారంటే అర్థం ఉంటుంది. నీకు అసలు ప్రాజెక్టులు ఎక్కడున్నాయి? ఇక్కడ ఉన్న ఆర్థిక పరాన్ని తలదించుకోవడానికి సరిపోవట్లేదు టైం. సరే, రాజకీయ ఎత్తుగడలో ఆరోపణలు చేస్తుంటారు. ఇక మూడు రోజులు రాజాకార్ ట్యాక్స్ అనేది పెడుతున్నారు. ఇవన్నీ ఎన్నికల్లో మాట్లాడడానికి బాగుంటాయి కానమ్మా, వాస్తవంగా వాళ్ళు డబ్బు సంపాదించుకునే కోణంలోకి ఇంకా రాలే. బట్ వస్తారు, డెఫినెట్గా వస్తారమ్మా. ఎందుకంటే బీఆర్ఎస్ అంతా ఖాళీ అయిపోయి కాంగ్రెస్లోకి వచ్చింది కదా. మరి బట్టబాజుగాళ్ళందరూ ఏం చేస్తారు? ఇక్కడ సంపాదించుకోవడానికి వచ్చి వచ్చేటోళ్ళే.
వాళ్ళందరినీ రేవంత్ రెడ్డి గారు యాక్సెప్ట్ చేశారు కదా. ఆ రోజు కేసీఆర్ గారు చేసిన తప్పిదమే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు అనే ఆరోపణలు కూడా ఆల్రెడీ ఎదుర్కొంటున్నారు.
డెఫినెట్ డెఫినెట్ అంటే ఇక్కడ ఒక వ్యూహాత్మకమైన రాజకీయ ఎత్తుగడ ఏంటంటే, కేసీఆర్ని ఏదైతే అతను బలం అనుకుంటున్నాడో బలహీనుడికి చేయడంలో రేవంత్ రెడ్డి వ్యూహాత్మకమైనటువంటి ఎత్తుగడలో మనం మెచ్చుకోవాల్సిందే. వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే ఇప్పుడు మన నిఘా ఉంది కదా. ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్లో మనం మాట్లాడలేని పరిస్థితి, మాట్లాడితే జైలుకి వెళ్ళే పరిస్థితి. ఇప్పుడు ఎవడన్నా తప్పు చేస్తుంటే మనమే బయట పెడతాం కదా పబ్లిక్గా. ఇప్పుడు జర్నలిస్టులకు చాలా స్వేచ్ఛ ఉంది. ఇప్పటి వరకు ఏ జర్నలిస్ట్ మీద కేసు ఫైల్ కాలేదమ్మా. వార్తలు రాసినందుకు, వార్తలు చూపించినందుకు ఏ రోజు కేసులు ఫైల్ కాలేదు. ఇవాళ కూడా నమస్తే తెలంగాణ కానివ్వండి, ఇంకిద్దరు ముగ్గురు యూట్యూబ్ జర్నలిస్టులు కానివ్వండి, వాళ్ళకు నెట్వర్క్ ఉంది వాళ్ళ వరకు. వాళ్ళని ఎవరి మీద కేసు ఫైల్ అయిందా?
ఇప్పుడు చేయాలనుకుంటే ఎంతసేపు అమ్మా? నీ ప్రభుత్వంలో అది ఇరవై నాలుగు గంటలు నీకు అదే పనిలో నెట్వర్క్లో పెడితే కొంతమంది పోలీసు వాళ్ళని, మరి వాళ్ళు అది ఆ పరిస్థితి లేదు కదా. ఏదన్నా వస్తే దానికి సంబంధించినటువంటి సమాధానాలు ఇచ్చే పరిస్థితులు ఉన్నారు. ఎందుకంటే ఇవాళ కే కేసీఆర్ గారు ఎంతమంది జర్నలిస్టులు దగ్గర పెట్టుకుంటో తెలియదు, కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారికి మాత్రం సలహాలు ఇవ్వడానికి కానీ అడగటానికి కానివ్వండి కొంచెం మంచి వాళ్ళనే పెట్టుకున్నారు.
రైట్.
టిల్ గోయింగ్ ఆన్ నేను చెప్తున్నానమ్మా, వీక్లీ వన్స్ పి పిఆర్ వాళ్ళ పర్సనల్లో మన ఎవరైతే పిఆర్ వాళ్ళు ఉన్నారో చాలామంది జర్నలిస్టులు టచ్లో ఉంటున్నారు. ఏం జరుగుతుంది గ్రౌండ్ లెవెల్లో మాకు చెప్పండి అని చెప్పి తీసుకెళ్తున్నారు, ఈ పరిష్కారం అవుతుంది.
సో పాజిటివ్ థాట్స్లో ఉన్నారు వాళ్ళు.
థాట్స్లో ఉన్నారు, ఉండనిద్దాం.
ఓకే.
ఇప్పుడు తప్పు చేస్తే ఎవడు తప్పు చేసినా అనుభవించాల్సిందే ఫలితం కనిపిస్తుంటుంది.
ఇప్పుడు తెలంగాణలో కనుక కాంగ్రెస్ ఎక్కువ సీట్లు గెలిస్తే యూటీని కేంద్రపాలిత ప్రాంతంగా చేసే అవకాశం ఉంది అంటూ కూడా వార్తలు చూస్తున్నాం. ఎంతవరకు ఆ ఛాన్సెస్ ఉన్నాయి? చేసే ఆలోచన ఉందా?
లేదమ్మా, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే అమ్మా, ఇప్పుడు తెలంగాణ ప్రయోగం ఒక మంచి ప్రయత్నం దేశంలో. అంటే ఇంతమంది అమరవీరులు త్యాగాల ఫలితంగా ఏర్పడేటువంటి దాన్ని సోనియా గాంధీ గారు మాట ఇచ్చారు, దానికి సంబంధించినటువంటిది అది జరిగిపోయింది. అయితే ఇప్పుడు ఇంకొక ప్రయోగం చేసి ఇప్పుడున్నటువంటిది ఇప్పుడు ఒక ప్రయోగం చేసి తెలంగాణలో మళ్ళీ వ్యతిరేకత తీసుకొచ్చుకోవటము. ఎందుకంటే తెలంగాణ అంటేనే హైదరాబాద్ అమ్మ. తెలంగాణను హైదరాబాద్ని విడదీసి చూడలేము. తెలంగాణ చరిత్రలో హైదరాబాద్ వేరు కాదు, హైదరాబాద్ అంతర్భాగం చరిత్రలోనే, పోరాటంలోనే హైదరాబాద్ అనేది అంతర్భాగం, ఉస్మానియా యూనివర్సిటీ అంతర్భాగం, కాకతీయ యూనివర్సిటీ అంతర్భాగం ఉద్యమాల్లో. ఇప్పుడు ఏదో కేసీఆర్ వచ్చి నేను పగలబడిచాను, నేను పడుకున్నా అంటే ఆయన పడుకుంటే మళ్ళీ లేపింది కూడా యూనివర్సిటీ వాళ్ళే. ఆ రోజు నేను నిరాదీక్ష మానేస్తానని స్టేట్మెంట్ ఇచ్చిన ఆయన ఆయన ఎమ్మటే మళ్ళీ రెండు బస్సులు తగలబెట్టి మళ్ళీ ధర్నాలు మొదలు పెట్టేటప్పుడు మళ్ళీ పడుకుంటు. అందుకనే ఉద్యమాలకు పునాది వేసినటువంటి వాళ్ళతో ఈ అనుబంధం ఉంటుంది. దీన్ని విడమర్చి ఇంకోటి తీస్తామంటే మాత్రం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు ఒక పని చేయొచ్చు, హైదరాబాద్ దేశాన్ని రెండో రాజధానికి చేయండి, అప్పుడు తెలంగాణ ప్రజలు ఇంకా మెచ్చుకుంటారు డెఫినెట్గా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా మేము కోరుకుంది ఒకటేనమ్మా, అక్కడ కూడా అమరావతిని రెండో రాజధాని చేయండి అని కూడా మనం ఈయన మూడు రాజధానులు అంటే రెండో రాజధాని చేయండి అనే డిమాండ్ కూడా మనం మేము బయటికి పట్టుకొచ్చాం కొంతమంది జర్నలిస్టులు. ఎందుకంటే ఒక సౌత్ ఇండియాలో ఒక పెద్ద రాజధాని ఉంటే ఇదంతా మనకు ఉపయోగపడుతుంది.
రైట్.
ఇది ఇక్కడ ఉన్న ఒక సుప్రీంకోర్టు వస్తుంది ఇక్కడికి, ఇక్కడ ఉన్నటువంటి కేసులు పరిష్కరించుకోవడానికి ఇక్కడ కొంత పోలీస్ వ్యవస్థ వస్తుంది, కేంద్ర బలగాలు వస్తాయి. అంటే వ్యవస్థ పెద్దగా అవుతుంటుంది మనకి, ఆర్థిక పరంగా కూడా ఎదుగుతాం బాగా. అంతే తప్ప ఇది కేంద్ర పాలిత ప్రాంతం చేయాలనే ఆరోపణలు ఇవన్నీ తప్పమ్మా.